విద్యార్థులు, యువత సైబర్ నేరాల బారిన పడకుండా ఉండటంతో పాటు వారికి ఆర్థిక పొదుపుపై అవగాహన కల్పించేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. వారోత్సవాల్లో భాగంగా వరంగల్ కలెక్టరేట్ నుండి టూ కే రన్ను వరంగల్ జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ హవేలీ రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా హవేలీ రాజు దూరదర్శన్తో మాట్లాడుతూ వారం రోజుల పాటు జరిగే కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులకు ఆర్థిక అక్షరాస్యతతో పొదుపుపై అవగాహన కల్పిస్తామని చెప్పారు.
కార్యక్రమం మెయిన్గా ముఖ్య ఉద్దేశము make a right start and become financially smart అనే మోటోతో ఈ సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా స్టూడెంట్స్ కూడా జాగ్రత్తగా ఉంటూ ఈ సైబర్ వాటికి మోసపోకుండా ఉండాలి. తర్వాత వాళ్ళు ఫైనాన్షియల్గా సేవింగ్ నేర్చుకోవాలనే ఉద్దేశంతో అన్నెసరీ ఎక్స్పెండిచర్ తగ్గించుకోవాలి. మొదటి నుంచే సేవింగ్ను అలవాటు చేసుకునే ఉద్దేశంగా ఆర్బీఐ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమంలో కూడా అన్ని బ్యాంక్ శాఖల వారు కూడా వారి వారి ఏరియాలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు.